Ready.
Okay, hi friends, welcome to Surendra Allagadda.
Ashu
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మీకు అందరికీ చెప్పాల్సి
ఒక్క నిమిషం.
మీకు అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇది షేర్ చేసుకోవాల్సిన విషయం అంటే ఆనందకరమైన విషయం. సో ఏంటంటే ఈరోజు వచ్చేసి మీకు అందరికీ ఫ్రిడ్జ్ టూర్ అనమాట. సో ఏంటంటే మీరు
ఎప్పుడో తీసి పెట్టాల్సింది కానీ కుదరక
కుదరక ఇన్ని రోజులు తీసాం అనమాట. అది నానేది చాలా హ్యాపీగా ఫీల్ అయినాం అనమాట. తర్వాత వచ్చేసి అయినా అసలు నేను నమ్మలేదు, కానీ నమ్మాల్సి వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు ఇంకో మ్యాటర్ అయితే చెప్తున్నా. సో మనకంటే అంటే బెంగ బెంగళూరులో ఫ్రిడ్జ్లు చాలా తక్కువ రేటు ఉంటాయంట కదా. సో ఏంటంటే మనకి బెంగళూరు నుండి మౌనిక అక్క అని ఒక ఫ్రిడ్జ్ అయితే మనకు పంపించారు. చాలా రోజుల నుంచి చెప్పాలనుకున్నాం, చెప్పలేకపోయాం అనమాట. సో అది ఈరోజు మీకు చెప్పాలనుకున్నాం, చెప్పేస్తున్నాం అనమాట. సో ఆ ఫ్రిడ్జ్ ఎలా ఉందో మీకైతే చూపిద్దాం రండి. మేమైతే కొనలేదండి, ఇది మాకు వచ్చేసి బెంగళూరులో ఏ వస్తువైనా చాలా తక్కువ ఉంటుందంట కదా. మౌనిక అక్కనే బెంగళూరులో ఉంటారంట. సో అక్క వచ్చేసి మాకు ఏంటంటే ఫ్రిడ్జ్ పంపించారు. ఏంటంటే మాది పాత ఫ్రిడ్జ్ ఉంది కదండి, అది వచ్చేసి మీకు చూస్తున్నట్టయితే కనుక దాంట్లో సరిగా ఇట్లాంటి దీన్ని ఏమంటారే
ప్లేస్ ప్లేస్లే.
ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇవి చాలా తక్కువ ఉన్నాయి దాంట్లో ఇట్లాంటివి. సో ఏంటంటే మేము ఆ ఫ్రిడ్జ్ కొంచెం సౌండ్ ఎక్కువ వస్తూ ఉండేది, అక్క గమనించారో ఏమో మనకైతే తెలియదు. దాంట్లో వచ్చేసి నాకు ఫ్రెండ్స్ మీకైతే ఫ్రిడ్జ్ అయితే చేస్తాను ఈరోజు, చూడండి. చూసి ఎక్కడ ఏం పెట్టుకోవాలో తెలియదు. నేనైతే ఎప్పుడు ఇంత పెద్ద ఫ్రిడ్జ్ వాడలేదు కదా. సో ఏంటంటే మన ఇంట్లో దా
ఓ అమ్మా, నర్సలేకుందే బిడ్డ పాయింట్ అయ్యేసరికి.
ఏడ్సా ఏంది మీది మట్టి. సో ఏంటంటే మీకు ఈరోజు నేను ఫ్రిడ్జ్ అయితే తీస్తాను అనమాట. అక్కకైతే చాలా thanks. అంటే పంపించి చాలా రోజులు అయిందంటే నాకు తీసే వీలు కాలేదు. సో ఏంటంటే మనకి ఫ్రిడ్జ్ ఇన్ని రోజులు చూపించడానికి వీలు కాలేదన్నమాట. సో ఈరోజు వచ్చేసి మేమైతే మీకు ఫ్రిడ్జ్ టూర్ అయితే చూపించాలనుకుంటున్నాం. అక్కకైతే చాలా చూడండి ఫ్రెండ్స్, ఏమేమి మొఖాన్ని ఉండే పొట్టు మీద తీసేయాలంటుంది. నువ్వు మొఖాన్ని అసలు బొట్టు అనేది ఉంది అసలు మనకు.
తింటుంది ఈమె.
సో ఏంటంటే మీకు లోపల నేను ఏమేమి పెట్టానో ఎలా పెట్టానో మీరైతే చూడండి. మొత్తానికి అయితే మౌనిక అక్కకి చాలా thanks, ఎందుకంటే నేను దీంట్లో చాలా అంటే చాలా అన్ని వీలైనంత వరకు, ఎందుకంటే స్టెప్స్ లేవు కాబట్టి చాలా వరకు ఫ్రిడ్జ్లోనే మెయింటైన్ చేస్తున్నాను అనమాట.
ఇవి వచ్చేసి నూగులు, తర్వాత వచ్చేసి గోధుమ పిండి, మైదా పిండి. ఇక్కడ వచ్చేసి పాలు అనమాట. ఇవి పాలు, ఇవి వచ్చేసి ఫ్రూట్స్ పిల్లలకి. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి కమలా పండ్లు, ఎగ్స్, పెరుగు. ఇది తోడంటకు అనమాట, లావణ్య తీసి పెట్టింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూరగాయలు అనమాట. ఇవి టమాటాసు, సొరకాయ. ఇక్కడ వచ్చేసి క్యాబేజీ, వంకాయ, బీన్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మునక్కాయలు ఉన్నాయి, మా అన్న వాళ్ళ చెట్టువి.
మునక్కాయలు.
ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే డీప్ ఫ్రిడ్జర్ అనమాట ఇది. దీంట్లో అయితే బాటిల్ అయితే పెట్టుకోలేదు మేము వాటర్కి. జస్ట్ ఏంటంటే దీంట్లో కొన్ని వాటర్ పోసేసి దీంట్లో పెట్టేసుకుని అట్లా తాగేస్తాం అనమాట. అట్లా తాగేస్తాం. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ రవ్వ, గోధుమ పిండి, ఇడ్లీ రవ్వను అవి పెట్టుకుంటా.
ఎట
ఇక్కడ వచ్చేసి చిల్లీ సాసు, టమోటా సాసు, గోధుమ పిండి. ఇక్కడ ఏమైనా అల్లం, కొత్తిమీర అవి ఉంటే అక్కడ పెట్టి అవి పెట్టేస్తాను అనమాట. చాలా వరకు అయితే ఫ్రిడ్జ్ ఖాళీ అయింది రండి, లేదంటే ఫ్రిడ్జ్ నుండి ఉంటాయి అనమాట. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మీకు మనకి ఇది చైల్డ్ లాక్ అనమాట. ఇది పిల్లలకి. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ టెంపర్ అంట. దీంట్లో వచ్చేసి ఎక్స్ప్రెస్ ఫ్రిడ్జ్ అంట, ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్. తర్వాత ఇక్కడ వచ్చేసి
రిఫ్రిజిరేటర్ టెంపరేచర్లే.
అదనమాట ఇది. ఇంకా సో ఏంటంటే ఎప్పుడన్నా నందు వాళ్ళు ఎక్కువ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తున్నప్పుడు నేను దానికి లాకేసి సైలెంట్ పక్కకి వెళ్ళిపోతా.
ఎత్తుదాం. నేను పక్కలేసి
బొట్టు బిల్లు ఎట్ట పోయింది?
నీ బిడ్డ తీసింది.
సరే సరే. సో మొత్తానికైతే మా సుబ్బు ఇది పెద్ద జీవితకాలం అన్నమాట, ఇంత పెద్ద ఫ్రిడ్జ్ కొనాలని కదా.
అది ఎల్జీ కంపెనీ. ఓకే ఫ్రెండ్స్, అక్కకైతే చాలా thanks, మర్చిపోలేను అనమాట. ఈ ఫ్రిడ్జ్ చూసినప్పుడల్లా నాకు అక్కే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇంకా వచ్చేసి మౌనిక అక్క, మీకైతే చాలా పెద్ద thanks అండి, ఎందుకంటే మాకైతే ఫ్రిడ్జ్ అయితే పంపించినందుకు. ఇంకా
thank you అందరికీ, thank you అందరికీ, thank you, bye bye.
ఏంటంటే మీకు అందరికీ చాలా thanks అబ్బా, ఎందుకంటే మాకు చాలామంది ఏంటంటే శారీస్ ఇంకొచ్చేసి పిల్ల thanks అనమాట. ఇంకొచ్చేసి ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నామంటే అది కేవలం మీ వల్లే.
అందరూ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కలిపి మమ్మల్ని ఇంత హ్యాపీ వచ్చారు.
కలిపి
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మర్చిపోయినాం, బూడిద వేసేసరికి చెట్లు చాలా హైట్ పెరిగినాయి, వాళ్ళకి చూపించరా.
చూపిస్తాను.
అయ్యి కాదు అటు చూపించమంటే మేము నిన్న చూపించింది.
ఏం చేస్తున్నావు సుబ్బు?
తేడా కొట్టుకుంటున్నాం.
చాలా తెల్లారింది,
తెల్లారి చీకట్లు వేసిన చలి పెడుతుంటే లేదా నేను
చలి పెడుతుంది. ఇది ఎండాకాలమే, చలికాలమా?
ఎండాకాలం కూడా చలి పెడుతుంది. గోలీ కదా ఈరోజు, అందుకు పేడ కొట్టుకుంటున్నాను.
మళ్ళీ హోలీ పండుగ చేసుకోకుండా నువ్వెందుకు పేడ కొట్టుకుంటున్నావు?
కొట్టుకుంటున్నా, ఏం పేడ కొట్టుకోకూడదా?
హోలీ పండుగ అంటే రంగులు తలకాలంట.
మనకి ఇల్లు చేయరుగా.
నువ్వు గుర్తు కదా, మేము కొట్టుకుంటున్నాను. నీకు కొట్టాలా కొట్టాలా ఎచ్చంగా
నేను కొట్టలేక అయితే నీకు నేను బకెట్ ఎత్తుకోమంటావు ఇంకా. మేము
ఇరవై నాలుగు గంటలు అదే పని, అంతకు మించి వేరే పని ఉండనే ఉండదు. ఇంకా మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మ.
మరి మీ అమ్మంటే నాకు అంత ఇష్టం. మరి నువ్వే ఆడిపోతున్నావు మేడం?
పాలకు పోతుంది అప్పుడు పంపి పాలకు
పో, నాకు పనింది పో.
పోయేది
ఒట్టా ఒట్టా వస్తున్నావా? రాలే?
పోయి పాటు చేత పలుకునే మా మీరు పట్టుకుంటున్నాను.
ఓ మొత్తానికైతే నుగ్గు మా సుబ్బుకు వచ్చినట్టుగా ఒక నాలుగు సుళ్ళు గుళ్ళు సుళ్ళు తిప్పేసింది. పాప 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 పా పా నాన్న. ఇంకా ఒక నుగ్గు ఇదేదో ఉత్త అట్ట అట్ట అనేసింది. ఏంటి నుగ్గులు చేతబడి చేయలేదే?
నేర్పించు కదా నువ్వు, నీకు అలవాటే కదా చేత పట్టుకోలేదు.
మన దగ్గరుండి నేర్పించ, మన దగ్గరుండి నేర్పించు కదే.
ఆ చెరుకట్ట మీద కొంచెం నుగ్గులు పట్టినా నువ్వు.
రా ఎచ్చా.
పాలు ఒకరోజు పోయిరమ్మంటే పోయి రాకపోతే పాలు నీళ్ళు నీళ్ళు వచ్చరు వాళ్ళు.
ఏమైంది? ఏది చూపెట్టు ఊరికి అట్ట నాకు తీ. సరే సర్లే మానుకుందాంలే ఇంకా పాలు వద్దు కానీ.
పోయి చెప్పి రాకపోతే ఫోన్ అడగొచ్చుకుంటావు.
ఎవరు కాలేదు పచ్చ మీరు ఇంకా పాలు ఏమైనా టీ తాగారికి. ఏమే పెద్ద ముక్కు అట్ట పెట్టుకుంటావు?
కింద నువ్వు
పాప కొయ్యపాంగా
అట్లాంటివన్నీ
ఏంది అలవాట్లేదు, ఏం అలవాట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా నేమా పిల్లం కాడికి వచ్చి మొగుడు మాట్లాడ్డా ఒక నిమిషం,
మాట్లాడాలి, వంటలు చేసేటప్పుడు వచ్చి మాట్లాడేది
ఒక్క నిమిషం మొగుడు మాట్లాడ్డా.
మాట్లాడకూడదు, ఎందుకంటే వంటలు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటాం. మీరు మాట్లాడడం వల్ల ఇంత మిస్ అయిపోయి ఎవరికి సంబంధం.
అబ్బో
ఇప్పుడు
ఏం మాట్లాడేసినావు మర్చిపోయి.
తెల్లవాయలు ఆగకుండానే వేసేసిన ధనియాలు అవి ఉల్లిగడ్డలు.
సర్లే
ఓకే ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా హ్యాపీ హోలీ. సో ఈరోజు వచ్చేసి మా ఇంట్లో మటన్ అనమాట. మా పక్క ఊర్లో మా ఆయన ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే హోలీ బాగా చేస్తారు.
క్లారిటీ సుగాలి వాళ్ళు హోలీ అందరు చేస్తారు, కానీ పర్టికులర్ సుగాలి వాళ్ళు బాగా చేస్తారు. అది క్లారిటీ మెయింటైన్ చెప్పాలమ్మా. క్లారిటీ క్లారిటీ లేకపోతే
హోలీ సుగాలలో చేసుకోరు, అందరూ చేసుకుంటారు మన ఊర్లో తప్ప.
అందరు చేసుకుంటారు, కానీ కొంచెం సుగాలి వాళ్ళు ఎక్కువ చేస్తారనమాట నాయక్స్. అదేనా వాళ్ళకి బాగా.
మా మీద ఒక ఉంది, గిన్నెల మీద ఏం చూపించినా కానీ మ్యాటర్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా హోలీ శుభాకాంక్షలు. మేమైతే హోలీ అయితే చేయమంటే మేము ఉగాది చేస్తాము. సో ఏంటంటే మా ఆయనకు పక్క ఊర్లో సుగాలి వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు వచ్చేసి ఏంటంటే మా ఆయన ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ. వాళ్ళు ఈరోజు ఏంటంటే బాగా మటన్ అంటే ఏటలు కోస్తారనమాట. వాళ్ళు వచ్చేసి మా ఆయన పొద్దున్నే ఫోన్ చేసి కొంచెం మటన్ తీసుకెళ్తారా అని చెప్పారు. సో ఏంటంటే నేను వెళ్ళి మటన్ తెచ్చుకుంటే వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళు హోలీ హోలీ బాగా చేస్తారనమాట.
ఆచారం.
వాళ్ళు హోలీ పండుగ రోజు ఏటలు కోసి ఫ్రెండ్స్కి అయితే ఊరికి ఇచ్చేసుకుంటారనమాట. సో ఏంటంటే అలా సురేంద్రకు ఒక ఫ్రెండ్ వచ్చేసి ఇచ్చాడు మటన్ తీసుకెళ్ళి వండమని. నేను ఇప్పుడు అదే వండుతున్నాను అనమాట ఇక్కడ.
సో మొత్తానికైతే మేము
పర్టికులర్గా ఏంటంటే వాళ్ళు హోలీ బాగా చేస్తారు.
మొత్తానికైతే ఇప్పుడు మేము ఇదంతా తీసుకొని వండుకొని ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్ ఎక్కడ అనేది ఏం కథ అనేది మీరు
ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం అనమాట మేము.
వేసుకొని వెళ్తాం. వెళ్ళేసి ఇంతకు ఎవరెవరిని తీసుకుపోతున్నాం మనతో పాటి?
ఊర్లో ముసలోళ్ళందరినీ
ఏ ముసలోళ్ళు అయితే
నువ్వే కదా అడిగింది ఎవరెవరు తీసుకో, ట్రాక్టర్ పెట్టి తీసుకుని పోదాం.
అంటే ముసలోళ్ళనే ఎందుకే ఎస్పెషల్లీ.
వాళ్ళైతే నీకు ఎక్కువ మాట్లాడరు కాబట్టి జోకులు వేస్తుంటారు కాబట్టి.
కానీ కానీ మొత్తానికైతే మా అందరి కోసం అయితే బిర్యానీ చేస్తుంది. ఏం చేస్తున్నారా?